రాష్ట్ర ప్రభుత్వం భూ కబ్జాల అంశంలో కఠినంగా వ్యవహరించనుందా? అభివృద్ధి పనుల్లో జరిగిన అవినీతి అవకతవకల్ని బహిర్గతం చేయనుందా? భూ కబ్జాలు, అవినీతి అక్రమాలకు కారకులపై కఠినంగా వ్యవహరించనుందా? అది గత పాలకులైనా ప్రభుత్వ అధికారులైనా ఎవరిని ఉపేక్షించబోదా? గత కొంతకాలంగా కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ దిశగా చర్యలు ప్రారంభమైనట్లు తెలుస్తోంది. అటు ముఖ్యమంత్రితో పాటు ఇటు మంత్రులు సైతం అడపాదడపా ఇదే విషయాన్ని వారి మాటల్లో చెప్పకనే చెబుతున్నారు. కరీంనగర్లో మంత్రి పొన్నం ప్రభాకర్ తాజా వ్యాఖ్యలు ఈ అంశాలపై ప్రభుత్వ వైఖరి ఎలా ఉందో స్పష్టం చేస్తున్నాయి.
కరీంనగర్లో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అధికారిక కార్యక్రమాలతో పాటుగా జర్నలిస్టుల సన్మాన కార్యక్రమానికి కూడా హాజరయ్యారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన నూతన సంవత్సర వేడుకల్లోనూ మంత్రి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ భూ కబ్జాలు, అభివృద్ధి కార్యక్రమాల్లో అవినీతి అంశాలపైన ప్రభుత్వ వైఖరి ఎలా ఉండబోతుందో కుండ బద్దలు కొట్టారు. మరీ ముఖ్యంగా కరీంనగర్ జిల్లాలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అక్రమాలపై మంత్రి ఘాటుగా స్పందించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గత 10 ఏళ్లుగా కరీంనగర్ శివారులో భూ కబ్జాలు పెరిగాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. అప్పటి ముఖ్య నేతల అండ చూసుకుని కొంతమంది దళారులు సామాన్యులను ఇబ్బందులకు గురిచేశారని, నేతలు అధికారుల సహకారంతో భూ కబ్జాలకు పాల్పడ్డారని అన్నారు. కరీంనగర్తో పాటుగా శివారు ప్రాంతాల్లో కోట్ల విలువైన భూములు అధికార పక్షం నేతల అండదండలతో కబ్జాలకు గురయ్యాయని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. కేవలం ప్రైవేట్ భూములే కాకుండా విలువైన ప్రభుత్వ భూములు కూడా కబ్జాకు గురైనట్లు తమ దృష్టికి వచ్చినట్లు ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యానించారు.
ఆక్రమణ జరిగితే కరీంనగర్ సంబంధించి గతంలో ఎక్కడెక్కడ ఆక్రమణ జరిగినాయో నేను బహిరంగంగా కరీంనగర్ ప్రజలను కోరుతా ఉన్నా. పోలీస్ అధికారుల దగ్గర పోండి, ఇవాళ సిపి గారో లేకపోతే డిఎస్పీ గారో లేకపోతే ఎవరైనా వాళ్ళను కూడా నివేదిక ద్వారా ఆదేశిస్తా ఉన్నా. మీరు నిజంగా చట్ట పరిరక్షకులైతే ఏ దుస్థానాల ఆక్రమణ గురైనా
అప్పటి నేతలు ఎలా చెబితే అలా రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు వ్యవహరించారని అభిప్రాయపడ్డారు. ఈ అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించిందని, తప్పకుండా చర్యలు ఉంటాయని హెచ్చరించారు. భూ కబ్జాలకు గురైన బాధితులు లిఖితపూర్వకంగా ఫిర్యాదు చేయాలని, తప్పకుండా చర్యలు ఉంటాయని హామీ ఇచ్చారు. ఇప్పటికే ఈ అంశంపైన జిల్లా అధికార యంత్రాంగం, పోలీస్ శాఖ అధికారులకు ఆదేశాలు ఇస్తున్నట్టు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూ కబ్జా అంశాన్ని వదిలిపెట్టబోమని అన్నారు. ఇందుకు బాధ్యులపై కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. భూ కబ్జాల విషయంతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో జరిగిన అవినీతి అంశాలపైన కూడా మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. గత ప్రభుత్వ హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో అంతులేని అవినీతి చోటు చేసుకుందని అన్నారు. కరీంనగర్ స్మార్ట్ సిటీ పనుల్లో అవినీతి జరిగిందన్న గత ప్రభుత్వంలోని కొంతమంది సొంత పార్టీ నేతలే ఫిర్యాదులు చేస్తున్నారని ఈ సందర్భంగా మంత్రి వ్యాఖ్యానించారు. స్మార్ట్ సిటీ పనుల్లో నిధులు గోల్మాల్ అంశంపైన కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని ఆయన అన్నారు. స్మార్ట్ సిటీ పనుల్లో నేతలతో పాటుగా అధికారులు కూడా అవినీతి అక్రమాలకు పాల్పడినట్టు తమ దృష్టికి వచ్చినట్టు తెలిపారు. ఈ అంశాలన్నిటిపైన సమగ్రమైన విచారణ జరిపించి తప్పకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి అన్నారు. ఏది ఏమైనా కొత్త ప్రభుత్వం ఏర్పాటయ్యి కొద్ది రోజులే అయినప్పటికీ అన్ని అంశాల్లో దూకుడుగా వ్యవహరిస్తుంది. ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందించడంతో పాటుగా ఇటు అవినీతి అక్రమాలపైన చర్యలు తీసుకోవడంలో కూడా అదే జోరు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి అక్రమాలపై ప్రభుత్వం సీరియస్గా ఉన్నట్టు తెలుస్తుంది. ఈ వ్యవహారాల్లో ఎలాంటి మలుపులు తిరుగుతాయో, ఎవరెవరు బయటకు వస్తారో మునుముందు తేలనుంది.